నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సమ్మర్ అండి. సమ్మర్ అంటే అసలు మనకి చాలా ఇబ్బంది పెట్టేదే. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అంతా ఎక్కడో ఏదో హిమాలయాలు అది పెడితే చల్లదనం తప్ప మిగతా అంతా కూడా సమ్మర్లో మనం ఎక్కువగా కాటన్ ఇష్టపడుతూ ఉంటాం. శారీస్తో పాటు నేను డ్రెస్సెస్ కూడా చూపించడానికి గల కారణం ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు సమ్మర్కి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మల్ కాటన్ ఎక్కడ చూసినా ట్రెండ్ బాగా నడుస్తుంది.
అవును.
నువ్వు కట్టుకున్నది కూడా అదే కదా, నువ్వు వేసుకున్నది కూడా అదే.
ఎస్.
సో MulCotton డ్రెస్సెస్ మంచి బడ్జెట్లో మనకి శ్రీవల్లి కలెక్షన్లో వస్తున్నాయండి. Srivalli Collection మన KPHB road number 5 Malabar gold పక్క గల్లి, 4th building right side మీకు బోర్డు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోలు ఇచ్చాను, మన వాళ్ళు చాలామంది వచ్చి తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళు సిఓడి ఆప్షన్ కూడా పెట్టారు. ఈ కోడ్ ఆప్షన్ వలన చాలామందికి దగ్గర అవడం కూడా జరిగిందండి. అంటే అవసరం లేకపోయినా ప్రస్తుత రోజుల్లో అది అవసరం లేదు, గూగుల్ పే చేసి వెంటనే తెప్పించుకుంటున్నారు. అది కూడా ఒక రకంగా హెల్ప్ అయిందని చెప్పచ్చు. ఎవ్వరు ఇబ్బంది అనమాట. ఒక మాటలో చెప్పాలంటే క్లాత్ మార్కెట్కి సంబంధించి ఎవ్వరు ఇబ్బంది మనకి Srivalli Collection వాళ్ళు ఇచ్చారు. సో మీరు పల్లెటూరులో ఎక్కడో ఉండిపోయారు, మీరు ఇలా జీపీలు అవి చేయలేరు, అవి బాగున్నాయి అంటే కొంచెం ఏదైనా ఒక కొంత అమౌంట్ అయితే రెడీగా అమౌంట్ లేదు, కొంచెం అమౌంట్ మీరు ఒక ఎంతో కొంత వాళ్ళు చెప్తారు స్టోర్ వారు, అది జీపీ చేసి మీ అడ్రస్ ఇస్తే మీ ఇంటికి మీ డ్రెస్ వస్తుంది, అప్పుడు మీరు డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు.
150.
అంటే అది ఆప్షనల్గా మనకి ఏంటంటే చాలా వరకు కూడా జీపీ ద్వారా అయిపోతూ ఉంటాయి, అంటే గూగుల్ పే. అలా కుదరని వాళ్ళకు కూడా ఇది ఒక ఆప్షన్ ఉందండి వీళ్ళ నుంచి. సో అంచేత ఏంటంటే ఎవరైనా ఎంత మారుమూల పల్లెటూరులో మీరు ఉన్నా కూడా చక్కగా డ్రెస్సెస్ని బుక్ చేసుకోవచ్చు. ఇక ఈ రోజు అన్నీ కూడా మల్ కాటన్ అనుకున్నాం.
ఎస్, మల్ కాటన్.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి అందులో?
మనది 1299 నుంచి స్టార్ట్ ఉంటాయండి, అప్ టు 3300 వరకు.
అచ్చా, ఓకే, మనం స్టార్ట్ చేసేద్దాం.
చేసేద్దాం. ఫస్ట్ మల్ కాటన్ అండి,
నేను కూడా ఒక డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నానండి, ఎంత బాగా నచ్చిందో నాకు కూడా ఫ్యాబ్రిక్ కదా, ప్యూర్ మల్ కాటన్, చక్కగా ఫ్రాక్ మోడల్, ప్లస్ మళ్ళీ ఇక్కడేమో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ప్యూర్ మల్ కాటన్.
మంచి మెత్తటి కాటన్ డ్రెస్, చాలా బాగుంది. ప్లస్ వీటికి ఏంటంటే దుప్పటాలు చాలా బాగున్నాయి.
అవును.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇవి ప్రైస్?
ఇది సైజ్ ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉన్నాయి.
XXL వరకు ఉంది. ఇంకా XXXL ఇవన్నీ అంటే కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇందులో లేవు కానీ కొన్ని వెరైటీస్లో ఉన్నాయి.
కొన్ని
మీకు కావాలన్నా XXXL కూడా తీసుకోవచ్చు.
ఎస్,
ఇది XXL దాకా ఉందండి. కాస్ట్ ఎంత ఉంటుందమ్మా?
1799
1799. సో ఇందులో అన్ని సైజులు ఉన్నాయి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి.
అని చెప్పి
తీసుకోమ్మా. నెక్స్ట్ మల్ కాటన్లోనే మరొక డిజైన్, ఎంత బాగుంది ఎల్లో కదా.
ఇంకో. యా,
ఇవన్నీ రెడీగా ఉన్నాయండి, ఇంకా గొడవంలో కూడా రెడీగా ఉన్నాయి. మీరు నచ్చిన సైజ్ పెట్టుకోవచ్చు. 1799 రూపాయలు.
ఎస్,
సైజ్ కూడా చాలా బాగుంది. 3 పీస్ సెట్ ఇది. ఇది ఒక కలర్ డిజైన్ మీకు ఇక్కడ ఇలా వస్తుంది. మీకు ఏ కలర్ కావాలి, ఏ సైజ్ అనేది మీరు చెప్తే వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు.
అంతే.
నెక్స్ట్ మల్ కాటన్లో మరొకటి, చక్కగా కాలర్ నెక్ వచ్చింది, ఫ్రాక్ మోడల్.
ఇంకో కలర్.
మనకి కూడా బాగుంటుందండి, ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు. పిల్లలే కాకుండా మనం కూడా ఏదైనా టూర్లకు అది వెళ్ళాలన్నప్పుడు సమ్మర్ కదా, హాయిగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా పనిచేస్తుంది, కంఫర్ట్గా కూడా ఉంటుందండి. ఇదంతా కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది ఒక కలర్, ఇది XXL వరకు కూడా దొరుకుతుంది.
ఎక్కువ మీ దగ్గర ఇప్పుడు సేల్ ఏది ఉంది బాగా?
ఎక్కువ మల్ కాటన్సే అండి ఇవే.
మల్కాటనే నడుస్తుంది. బా, ఇది ఎంత బాగుంది కదా. చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి అక్కడక్కడ, చక్కగా ఇది ఎంబ్రాయిడరీ చేశారు. నెక్ దగ్గర ఎంత బాగుందో.
ఇక్కడంతా ఫ్రిల్స్ ఇచ్చేసారు. ఇలా ఉంటే మనకి టమ్మీ ఎక్కువ కనిపించకుండా కవర్ అవుతుంది ఇలాంటి డ్రెస్సెస్కి. సో ఇక్కడ <laughs> సెల్ఫ్ బాటమ్ ఇచ్చేసారు.
ఓహో, ఈ మోడల్ వేసుకుంటా అలాంటప్పుడు మా అలాంటి వాళ్ళం వెళ్ళిపోవచ్చు హాయిగా కదా. <laughs> చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా కాస్ట్ ఇది?
ఇది 2399, 2400.
23, అచ్చా, 2399 అంతేనా? ఓకే.
ఇది ఎల్ నుంచి XXXL వరకు ఉన్నాయి.
XXXL వరకు కూడా ఉందండి. మరి ఇంకేమి, హాయిగా క్లాత్ కూడా ప్యూర్ మల్కాటన్ వస్తుంది. చక్కగా మళ్ళీ మనకి చికెన్ కర్రీ వర్క్లా కూడా చేశారు.
బుట్ట వర్క్, బుట్ట.
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు ఇది ప్లస్ పాయింట్, దీని వలన మనకి పొట్ట కూడా కనిపించదు ఎక్కువగా కదా.
అవును.
<laughs> చాలా బాగుంది.
ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, మంచి ప్యారెట్ గ్రీన్.
నెక్స్ట్ అందులో మరొక కలర్, ఈ కలర్ కూడా బాగుంది, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
ఈ సమ్మర్లో ఈ కలర్స్ కూల్ కలర్స్ అన్నమాట, మంచిగా అనిపిస్తుంది.
రెండు కలర్స్ బాగున్నాయి. అలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా టూర్కి వెళ్ళినా వేసుకున్న ఫొటోస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
యా, ఈ
టూర్లు ప్లాన్ చేస్తారంటే చాలామంది పిల్లల్ని వెకేషన్గా తీసుకుని వెడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి సమ్మర్. అలాగే మీకు తెలియని ప్రదేశానికి వెళ్ళి ఇబ్బందులు పడద్దు.
స్లబ్ కాటన్ అండి
నెక్స్ట్, కానీ బాగుంది కాటన్, లక్నో కాటన్ వస్తుంది.
మొత్తం డ్రెస్ అంతా.
సీక్వెన్స్ వర్క్ చేశారు, మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఇది కూడా బాగుంది. ఇది ఏ సైజ్ వరకు దొరుకుతుందమ్మా?
ఇది M to 3XL వరకు ఉంది.
అచ్చా, M to 3XL వరకు కూడా దొరుకుతుందండి. మరి చక్కగా కొద్దిగా 3XL మాకు దొరకట్లేదు మంచివి అనుకునేవారు కాటన్వి ఇవి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్, ఇది 1599.
ప్రైస్ ఎంత ఉంటుందమ్మా? 1599, మంచి ధరలో ఉందండి, 1599 రూపాయలు.
ఇంకో కలర్ ఉంది ఇందులో,
సేమ్ అందులోనే మీకు XXXL దాకా దొరుకుతుంది కాబట్టి ఇంకా మీరు కొంచెం అవి దొరకట్లేదు అని అనుకునేవారు 3XL వరకు కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి దుపట్టా ఉంది, క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
సెల్ఫ్ బాటమ్, దుపట్టా అంతా mirror work, real mirror work ఇచ్చారు.
అవును కదా, దుపటాస్ బాగున్నాయి వీటికి, మల్కాటన్కి బాగా ఇచ్చారు.
అవును, ఇది వాష్ చేసినా ష్రింక్ అవ్వదు, కలర్ కూడా పోదు, షేడ్ అవ్వదు,
ఓకే,
మంచి క్వాలిటీ.
నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇది మన రీస్టాక్ అయిన పీస్ అండి. లాస్ట్ వీడియోలో కూడా చూపించాం మనము.
ఇది కూడా బాగుంది, లినిన్ ఫ్యాబ్రిక్ అనుకుంటా కదా, జైపూర్ కాటన్ కానీ ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగుందండి.
జైపూర్ కాటన్ విత్
మంచి లైనింగ్ వేశారు.
బాటమ్ ప్లాజో ఇచ్చేసారు, కింద కూడా స్కాలప్ బార్డర్,
డిజైన్గా ఇచ్చారు. క్లాత్ కూడా మెత్తటి క్లాత్, హాయ్ అనమాట ఇక సమ్మర్లో. ఇక్కడ కొంచెం ఎంబ్రాయిడరీ మనకు పార్టీ వేర్లా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా.
హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ ఇచ్చి.
ఇక్కడ కూడా మళ్ళీ మిర్రర్ వర్క్ చేశారు, ఒక పట్టీలాగా ఇచ్చి మిర్రర్ వర్క్ చేశారు.
బట్ యా
సమ్మర్లో ఏదైనా పార్టీస్ ఉంటే వేసుకుని వెళ్ళిపోవచ్చు.
యా
ఇది ఎంత ఉందమ్మా?
ఇది 1799, 1800.
1800, 1799 రూపీస్ అండి ఇది మీకు. ఇందులో sizes అచ్చా M to XXX వరకు ఉంది.
M to XXX.
హాయిగా XXXL మాకు దొరకట్లేదు అనుకునేవారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా same fabric కదా
Same, yeah, M to 3XL వరకు సైజెస్ ఉన్నాయి. దీంట్లో వర్క్ హైలైట్ అవుతుంది ఈ కలర్లో చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ అంతా కూడా, చున్నీ అంతా మిర్రర్.
కదా, బ్లూ కూడా కొంచెం కామన్ బ్లూలో కొత్తగా ఉంది, బాగుంది, మంచిగా ఉంది.
యా
నువ్వు చెప్పినట్టు సమ్మర్కి మంచి కలర్స్, లైట్ కలర్స్.
యా 3XL వరకు.
ఇందులో కూడా 3XL దాకా దొరుకుతుంది.
ఇప్పుడు మా హాట్ పీస్ మల్ చందేరి అండి ఇది.
మల్చందేరిలో వర్క్ కూడా బాగా వచ్చింది.
హ్యాండ్ వర్క్ మొత్తం,
మంచిగా వర్క్ వచ్చింది.
వీనెక్.
హ్యాండ్స్కి కూడా మంచి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇది సైజెస్ ఎలా దొరుకుతాయి?
ఇది M to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
అచ్చా, ఇది M to XXL అండి. కొన్ని XXXL దాకా ఉన్నాయి, అంచేత అడిగి తెలుసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చున్నీకి కూడా కొంత కాంతా వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇచ్చారు, హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఎంతవరకు ఉంటుంది ఇది?
3299.
3299 అండి. అంటే ఒక రూపాయి తక్కువ 300. అర్థమైంది.
మార్కెట్లో వీటికి చాలా.
కానీ బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ బాగుందండి, చాలా బాగుంది క్లాత్. మనకి మల్కాటన్ వస్తుంది. ఇదంతా కూడా హెవీగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
మల్ చందేరి మేడం, మల్ చందేరి
ఓ, ఇది కూడా చాలా బాగుంది.
అందుకే.
ఈ వర్క్ హ్యాండ్ వర్క్ వచ్చింది. క్లాత్ ఇందులో హైలైట్ ఏంటంటే క్లాత్.
యా, మల్ చందేరి క్లాత్ కొంచెం కాస్టే ఉంటుంది, బట్ మనకు వ్యూవర్స్కి అందరికీ కొంచెం wholesale price
కాస్ట్ గురించి కాదు కానీ ముందు మనకి ఫ్యాబ్రిక్ మంచిగా ఉండాలి. రేటు మాట దేవుడు ఎరుగు. ముందు అసలు రేటు విషయం పక్కన పెడితే మనం పెడుతున్న డబ్బులకి కరెక్ట్గా ఉందా లేదా, క్లాత్ బాగుందా లేదా అనేదే కావాలండి. బాగుంది. వీళ్ళ స్టోర్లో కూడా ఎక్కువ డిమాండ్ ఉన్న Dresses ఇవి.
piece.
ఇది కూడా XXL XXXL XXL వరకు ఉంటుంది.
XXL, M to XXL. అందులో ఇంకో కలర్, ఈ 3 కలర్స్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది. బా కూల్గా హాయిగా ఉన్నాయి సమ్మర్కి. 3299కి వస్తుందండి. చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి ఇవి. దుపటాస్ కూడా మీకు చాలా చక్కగా పెద్ద పెద్ద దుపటాస్ వస్తాయి. కలర్ కూడా మంచి లైట్ షేడ్స్, చాలా బాగున్నాయి.
ప్యూర్ మల్ కాటన్ అండి, 3 piece set,
3 piece set. ఇది కూడా బాగుంది.
bandhani print, total bandhani print, L
bandhani print, మళ్ళీ ఇక్కడ మనకు చక్కగా patch work ఇచ్చి మళ్ళీ Embroidery work చేసుకుంటూ వచ్చారండి.
lace.
బాందిని ఇది చాలా బాగుంది. అంటే ప్యూర్ మల్ కాటన్ వస్తాయి. ఇది ఎంతవరకు ఉంది?
1750 అండి,
1759 99?
1750.
అమ్మాయిని కన్ఫ్యూజ్ చేస్తున్నా. 1750లో ఉందండి. ఒకవేళ నేను ఏదైనా కొంచెం అటు ఇటు చెప్పినా ఒక 100-200 డిఫరెన్స్ వచ్చినా ఫైనల్గా వారి రేటే ఫైనల్
వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ప్రైస్తో సహా అన్ని డీటెయిల్స్ చెప్తాను.
పెడతారు. చక్కగా మీరు తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది కదా.
M to XXXL వరకు సైజెస్ ఉన్నాయి.
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మల్ కాటన్స్ ఏంటంటే చాలా, అంటే బయట మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైజెస్కి అమ్ముతున్నారండి. బట్ మేమైతే చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం. మా వ్యూవర్స్ కూడా అదే చెప్తున్నారు, బయట ప్రైస్కి మీ ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉందండి.
ఓ అంతే కదా, మనకి క్వాలిటీ బాగుంటే కొంచెం రీజనబుల్గా ప్రైస్ ఎక్కడ వస్తే అక్కడే తీసుకుంటారు.
అంటే చాలా అంతే.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఏ సైజ్ వరకు దొరుకుతుంది?
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. M to XXXL వరకు సైజెస్ ఉన్నాయి.
అచ్చా,
దాంట్లో మంచి మెహందీ గ్రీన్ కలర్
ఇది కూడా కలర్ బాగుంది. మంచి మెహందీ గ్రీన్ బాందని ఇచ్చారు.
ప్రింట్.
స్టైలిష్గా చాలా బాగుంది మంచిగా. 1750, 9 రూపాయలు తగ్గింది. 1750 free shipping.
Yeah, మన వెబ్సైట్లో కూడా ఇవన్నీ రెడీగా ఉన్నాయి. మీరు వెబ్సైట్లో నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓ మీరు వెబ్సైట్ నుంచి చూసుకుంటే ఇంకా మంచిదండి. మీకు వెబ్సైట్ వచ్చి షోరూమ్ పేరు మీదే ఉంటుంది, .com.
srivallicollections.com.
So మీరు అలా వెళ్ళి వెబ్సైట్లో చక్కగా క్లాత్ ఏంటి, లేకపోతే రేట్ ఎంత ఉందో అన్నీ తెలుసుకుని హాయిగా మీరు అలా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
దాంట్లో ఎల్లో కలర్.
బట్ అది ఎలిఫెంట్ ప్రింట్ వచ్చింది కదా, ఇక్కడ ఫ్లవర్ ప్రింట్ వచ్చింది.
ఇక్కడ వర్క్ లాగా వచ్చింది కదా, చాలా వర్క్. ఇది కూడా అదే ప్రైస్
సేమ్ 1750, M to XXXL వరకు.
1750లో ఎం నుంచి XXXL వరకు కూడా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది మల్ కాటన్లో కదా.
సేమ్ అది ఎలిఫెంట్ ప్రింట్, ఇది ఫ్లవర్ ప్రింట్.
అచ్చా, మాకు కావాలంటే ఎలిఫెంట్ డిజైన్కి వెళ్ళొచ్చు, లేదనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి 3 పీస్ సెట్ అండి, సమ్మర్కి స్పెషల్. క్లాత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. 1750.
ఇంకో 2 కలర్స్ ఉన్నాయి
ఇవి మీ హైలైట్, అసలు చాలా బాగుంటాయి ఇవి క్లాత్ అది.
అస్సలు. అవును,
చాలా ఉన్నాయండి, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి కలర్స్. సో మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేను స్టోర్లో చేయట్లేదు, గోడౌన్లో షూట్ చేస్తున్నాను. స్టోర్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి, పక్కనే ఉంది. సో మీరు స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, చూపిస్తాం.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది రాలేని వారి కోసం. లేదు వస్తాం హాయిగా మేము చూసుకునే షాపింగ్ ఫీల్ మిస్ అయిపోతున్నారు ఈ మధ్యన చాలామంది. అలా కావాలనుకుంటే చక్కగా రావచ్చు. ఇది కూడా బాగుంది. మనకి స్టోర్ వచ్చి KPHB road number 5లో ఉందండి, మలబార్ గోల్డ్ పక్క గల్లి, 4th building, right side 4th building పైన ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో. ఇది కూడా బాగుంది.
ఫ్లోరల్లో ఇది
1750లో చాలా బాగున్నాయండి. మనకి కాటన్ కూడా మంచి ఫుల్గా వచ్చింది, డ్రెస్ కూడా చక్కగా కంఫర్ట్గా ఉంటుంది.
మనకు ఎలిఫెంట్ డిజైన్లో 2 వచ్చాయి.
అదే ఇది ముందు గేరా బాగుంది కదా, దీనికి చక్కగా ఎక్కడ కాళ్ళకు అడ్డపడకుండా హాయిగా ఉంది.
యా,
దుప్పటా కూడా మంచిగా ఇచ్చారు, చాలా బాగా వచ్చింది.
2.5 మీటర్స్ ఉంటుంది.
ఇవి మనకి 1750కి వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. XXXL దాకా ఉన్నాయి. సో మీరు మీ సైజు ఆర్డర్ పెట్టుకోండి, తీసుకోండి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇది చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీలో ప్యూర్
అంటే కొంచెం పార్టీ వేరుగా కదా, క్లాత్ కూడా బాగుంది.
కాటన్ చున్నీ హైలైట్ చేశారు దీనికి.
దుప్పటాన్ని బాగా హైలైట్ చేశారు. నెక్ దగ్గర మీకు ఇలాగ వర్క్ వస్తుందండి. ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది 1499.
1490. ఇందులో మనకి sizes
Sizes M to XXL వరకు ఉన్నాయి.
అచ్చా M to XXL వరకు ఉంటాయండి. ఇలా వస్తాయి. చక్కగా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. డ్రెస్ అంతా కూడా మనకు అలా సీక్వెన్స్ వర్క్లా వస్తుంది. 3 పీస్ సెట్ ఇది 1490. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
14. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, black.
Size ఎంత నుంచి ఎంత అన్నా?
M to XXL.
అచ్చా, M to XXL వరకు మాత్రం దొరుకుతాయి. కాటన్ ఇప్పుడు మల్ కాటన్ చూసాం కదా, కొన్ని కొన్ని అయితే XXXL వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు దీనికి దుప్పటా మంచి హైలైట్. ఇది స్ట్రైట్ కట్ వస్తుందేమో కదా, స్ట్రైట్ కట్ వస్తుందండి.
Straight cut.
సో మాకు ఇంకేదైనా కొంచెం పార్టీ వేర్గా కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు
Night times వేసుకుంటే హైలైట్ అవుతారు ఈ డ్రెస్ వేసుకుంటే. నైట్ టైం పార్టీస్కి అలాంటి
కదా, <laughs> చాలా బాగుంది. అందులో దుప్పటా కూడా మంచి డిఫరెంట్గా ఇచ్చారు. వేరే వేరే డ్రెస్సుకు కూడా మ్యాచ్ అవుతుంది, అంటే మల్టిపుల్గా ఇచ్చినట్టు అండి.
డ్రెస్సెస్కి. అవును,
ఇది కూడా బాగుంది.
వైట్ డ్రెస్కి మంచి కలర్ఫుల్ చున్నీ.
బాగా మొత్తం వైటే ఇష్టపడేవారికి.
యా,
సో ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది, అంతా కూడా వర్క్ చేశారు అక్కడక్కడ. దీని హైలైట్ ఏంటంటే ఆర్గంజా దుప్పట. ఆర్గంజా దుప్పట బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
Price 1399, M to XXL వరకు ఉంది.
అచ్చా, 1399కి ఉందండి. ఎం నుంచి XXL వరకు దొరుకుతాయి. ఇప్పుడు పార్టీ వేర్లో మనకి XXXL అలా ఉన్నాయి మీ దగ్గర?
పార్టీ వేర్లో మల్ కాటన్స్లో కూడా ఉన్నాయి కదా, అది కూడా పార్టీ వేర్.
మల్ కాటన్స్ ఉన్నాయి. అంటే ఇలాంటి పార్టీ వేర్స్ తక్కువ.
ఇలాంటి వాటిలోన ప్రజెంట్ తక్కువ.
అంటే వస్తే మీకు ఏమైనా కావాలంటే పెట్టండి మెసేజ్, వాళ్ళు ఏమైనా అంటే ఫొటోస్ పెడతారు. ఇది కూడా బాగుంది. ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చారు కదా, ఇక్కడ మొత్తం 3 చోట్ల ప్యాచ్ వర్క్ వచ్చి నెక్ దగ్గర మంచి మిర్రర్స్ తోటి చాలా చక్కగా వర్క్ చేశారండి.
Patch work
హ్యాండ్స్కి నెక్కి బాగుంది. దుప్పటా కూడా వచ్చి మళ్ళీ మనకు organza వస్తుంది.
organza 1199 అండి.
1199కి చాలా బాగా వస్తుంది.
అవును,
1199 రూపాయలు. Sizes M to XXL వరకు దొరుకుతాయి.
M to XXL.
అంటే 1000 నుంచే మంచి పార్టీ వేర్ స్టార్ట్ అవుతాయండి వీళ్ళ దగ్గర. ఇది కూడా బాగా నచ్చింది నాకు. క్లాత్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా, షైనింగ్ ఉండి మంచిగా ఉంది.
షైనింగ్ అవుతుంది, బట్ కుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండదు డ్రెస్.
చిన్న పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
దీనికి కాంట్రాస్ట్ బాటమ్,
ఓ ఇలా మనకి బాటమ్ ఇలా వచ్చింది, ప్లస్ దుప్పటా కూడా మంచి డిజైనర్ దుప్పటా ఇచ్చారు.
dupatta.
ఎంతవరకు ఉందమ్మా?
1350 price,
1350లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది. M to XXL వరకు ఉంటుంది.
XXL. Yes, మళ్ళీ ఇంకొక వైట్
నెక్స్ట్ ఇది వైట్, ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. మనకి దుప్పటా వచ్చి ఆర్గంజా వస్తుంది.
contrast bottom,
బాగుంది ఇది కూడా. ఇది కొంచెం షైనింగ్ తోటి చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
1099,
1099లో కూడా చాలా బాగుంది. సింపుల్గా ఉంది, క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. మనకి చందేరి క్లాత్ లాగా మెత్తగా ఉందండి. బాటమ్ వచ్చి కొంచెం మనకి మెరుస్తూ shining తోటి కొంచెం క్రేప్ లాగా అనిపిస్తుంది.
shining,
దుప్పటా వచ్చి ఆరెంజ్ ఇచ్చారు. ఇది XXL దాకా దొరుకుతుంది.
M to XXL sizes.
ఇది కూడా బాగుంది కదా, మంచిగా ఉంది. నెక్ దగ్గర బాగా ఇచ్చారు.
Different neck.
పిల్లలు బాగా షాపింగ్ చేస్తున్నారండి Srivalli Collection చాలామంది కూడా, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటున్నాయి, బాగుంటున్నాయి. షోరూమ్ అయితే అన్ని రోజులు శని ఆదివారాలు అయితే చాలా రష్ ఉంటుంది. మీరు రాలేమనుకునేవారు వీడియో కాల్లో చూసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మేము వెళ్తాం అన్నీ చూసుకుంటాం అంటే చక్కగా స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
దీని ప్రైస్ 1299 అండి.
1299. చాలా బాగుంది కదా,
ఎస్, మంచి దుపట్టా,
మంచిగా ఇచ్చారు. చక్కగా హ్యాండ్స్ కూడా మంచి వర్క్ ఇచ్చారు. తర్వాత ఇదంతా నెక్ దగ్గర చిన్న స్టోన్ తోటి వర్క్ చేస్తారు.
dupatta
dupatta కూడా మంచి రిచ్గా ఇచ్చారండి. ఏదైనా వైట్ డ్రెస్ ఉంటే ఇది మ్యాచ్ చేసుకోవచ్చు. ఆర్గంజా దుప్పటా వచ్చింది. ఇది sizes M to XXL.
M to XXL. దాంట్లోనే ఇంకో కలర్, పింక్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది. అందులో కలర్ పింక్ ఉంది. ప్రతిదీ కూడా మెటీరియల్ బాగుందండి. మరి ఏదో పాలిస్టర్ అలా ఇచ్చేయకుండా మంచి మెటీరియల్ ఇచ్చారు ప్రతిదీ కూడా. ఇందులో ఏంటంటే మీకు సైజెస్ దొరుకుతాయి. ఇవి స్ట్రైట్ కట్.
అవును,
So Srivalli కలెక్షన్లో చాలా కొత్త కొత్తవి యాడ్ అయ్యాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఎం నుంచి కొన్ని చాలా వరకు XXL వరకు ఉంటాయి. కొన్ని కొన్ని అయితే XXXL, కొన్ని అయితే 5XL వరకు కూడా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yeah,
శ్రీవల్లి కలెక్షన్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను. మీరు ఆ నెంబర్ని సంప్రదించండి. Thank you so much.
thank you ma'am.
Thank you.